హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనమైతే ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి సెలెక్టివ్ ఉమెన్స్ వేర్లో ఉన్నాం. ఆల్రెడీ ఇక్కడ నుంచి ఒక వీడియో అయితే షేర్ చేశాను, మీ అందరికీ బాగా నచ్చిందండి. అన్ని ట్రెండీ కలెక్షన్సే ఉంటాయి మీకోసం, రెడీ టు వేర్ కలెక్షన్ అనమాట. అంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం డీటెయిల్స్ అయితే మరోసారి చెప్పేస్తాను. మనకి కుర్తీస్ కావచ్చు, టూ పీస్లో కావచ్చు, త్రీ పీస్లో కావచ్చు, అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి ఆలియా కట్, ఇలాంటి వాటన్నిటిలో కూడా మంచి ఆఫర్లో మీకు ఎన్ని కావాలన్నా ఇక్కడ నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేసేసేయచ్చు. అండ్ రెగ్యులర్గా ఏంటంటే సిక్స్టీన్ హండ్రెడ్లో ఆఫర్స్ ఉంటాయి, ఎయిటీన్ హండ్రెడ్లో ఉంటాయి. లాస్ట్ టైం ఎయిటీన్ హండ్రెడ్లో ఉన్నటువంటి ఆఫర్స్ గురించి చెప్పాను. ఇక ఈరోజు ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
Hi madam.
So last time అయితే చూపించారు కదా, కలెక్షన్ బాగా నచ్చింది అందరికి కూడా.
అవును మేడం. ఆ, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే అండి.
వాట్సాప్లో కూడా బాగా కస్టమర్స్ కూడా నచ్చాయి ప్యాటర్న్స్. స్టాక్ అంతా టూ త్రీ డేస్లోనే అయిపోయింది అసలు.
ఓకే, సో ఇప్పుడు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
ఆ, ఇప్పుడు కొంచెం semi party wear, party wear two ఫోర్కి టూ ఆఫర్ మేడం.
Okay, ఏ సార్
ఉమ్, ఏదైనా మీకు ట్వెల్వ్ హండ్రెడే పడుతుంది, అంటే టూ ఫోర్కి టూ తీసుకోవాలి. సో ఆఫర్లో బెస్ట్ ఉంటాయి, బెస్ట్ కలెక్షన్ మీకు ఒక టెన్ ట్వంటీ ప్యాటర్న్స్ వరకు కొన్ని చూపిస్తున్నాం. అదే స్టోర్కి విజిట్ అవుతే మీకు ఇంకా ఎన్ నెంబర్ ఆఫ్ collections ఉంటాయి.
number of collection చూసేసుకోవచ్చు. చాలా ఉంటాయండి వెరైటీస్ వీడియోలో చూపించేది.
రెగ్యులర్ అప్డేట్స్కి సెలెక్టివ్స్ అండర్ స్కోర్ విమెన్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి మాది.
ఓకే,
అది ఫాలో చేస్తే డైలీ అప్డేట్స్కి మీకు అందులో కూడా అప్డేట్స్ వస్తాయి.
చూడొచ్చు. డైలీ కూడా కొత్త కలెక్షన్స్ అప్డేట్ అవుతుంటాయి కదా, సో అవి కూడా మీరు ఇన్స్టా ఫాలో అయితే చేసేసుకోవచ్చు. ఇంకా స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ వన్ చేద్దామండి. ఎలాంటి ఫ్యాబ్రిక్లో అండి ఇది?
ఇది చందేరి మేడం. చందేరి పైన ఇది మొత్తం ఈ చిన్న చిన్న బుటీస్ అంతా వీవింగ్ వచ్చేసింది, జరీ వీవింగ్ తో. ఈ కర్దానా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, మొత్తం జర్దోజీ కూడా ఉంది వర్క్.
ఇదంతా జర్దోసి మగ్గం వర్క్ తో ఇచ్చారు. నెక్ ప్యాటర్న్, మిగతాది
నెక్ హైలైట్ అయింది, మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది బూటీస్ కూడా.
వీవింగ్. ఒకసారి
కాంట్రాస్ట్ చున్నీ వచ్చింది, లైనింగ్ కూడా ఉంది.
ఫుల్ గా ఇచ్చారు, కొంచెం ఆఫ్ ఇవ్వకుండా మళ్ళీ దీన్ని కూడా ఎక్స్టెండ్ చేస్తారు.
ఫుల్ గా వచ్చింది. బ్యాక్ కూడా మీకు వీవింగ్ వచ్చింది చూడండి.
ఓకే,
సో దీంతో రిచ్ లుక్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు సేమ్ అదే ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది కాబట్టి దుపట్టా దీనికి హైలైట్ మేడం, కాంట్రాస్ట్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత డిఫరెంట్ గా ఉందో.
డిఫరెంట్ గా ఉంది, కొత్తగా ఉందండి. అంటే ఆనియన్ పింక్ కన్నా కొంచెం బ్రైట్ షేడ్.
రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ కాంబినేషన్.
సో ఏవైనా అంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఈరోజు ఎపిసోడ్లో టూ పీసెస్ తీసుకోవాలి.
టూ థౌజండ్ ఫోర్కి టూ పీసెస్.
బాటమ్ చూసేయండి ఒక్కసారి
ప్యాంట్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుంది, బాటమ్ కూడా.
ఎలా వస్తుంది. సో నచ్చినవైతే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఈజీ అయిపోతుందండి షాప్కి వచ్చినా కూడా. అంటే ఫాస్ట్గా సేల్ అయిపోతాయి, ఆఫర్స్ బాగుంటాయి, కలెక్షన్ బాగుంటుంది కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వాలి.
మీకు ఏది మనం వేదిస్తుంది.
డిఫరెంట్గా ఉంది ఇది కూడా అండి.
ఇది కూడా లైట్ లెమన్ ఎల్లో కలర్లో, ఎల్లోలో ఒక షేడ్, నెక్ ఇట్లా హైలైట్ అయింది, నెక్లెస్ టైప్ వచ్చింది అనమాట, ఇంకా జ్యువెలరీ లాగా.
పర్ల్ వర్క్,
ఇదంతా కూడా కర్దానా వర్క్, అక్కడక్కడ మీకు అట్లా బూటీస్ లాగా
సీక్వెన్స్ అండ్ ఈ పర్ల్ వర్క్ తో హైలైట్ చేశారు. దుపట్టా అనేది లేస్, గోటాపట్టి లేస్ ఇచ్చేసారండి.
లెహేరియా ప్యాటర్న్ వచ్చింది.
బాటమ్
బాటమ్ ప్లెయిన్ వచ్చింది మేడం.
okay,
ఇదంతా Roman silk material.
Roman silk soft ఉందండి క్లాత్. నెక్స్ట్ చాలా ట్రెండీగా ఉంది చూడండి.
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ కార్డ్ సెట్ లో.
ఇప్పుడు బాగా ఫ్యాషన్ ఇది. కాసు బిళ్ళలు మనకు బ్లౌజెస్ కి చూస్తాం కానీ బాగుంది.
అప్పుడు బ్లౌజెస్ కి వస్తుండే, ఇప్పుడు డ్రెస్సెస్ కి కూడా ఇచ్చేస్తున్నారు.
సిల్వర్ కాయిన్స్ లాగా ఇచ్చారు చూసారా. ఇక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చారండి, రియల్ మిర్రరే తీసేసుకున్నారు.
హ్యాండ్స్ కి వచ్చింది, కింద కూడా హైలైట్ అయింది.
విత్ ఇక్కడ
నెక్ ఇట్లా వీ నెక్ వచ్చింది. ఇప్పుడు వీ నెక్ బాగా ట్రెండింగ్ లో ఉంది కదా మేడం.
ట్రెండ్ కదా.
వీ నెక్ లో మీకు ఇట్లా కార్డ్ సెట్ ప్యాటర్న్. దీని బాటమ్ కూడా హైలైట్ దీనికి ఇట్లా మీకు స్కర్ట్ టైప్,
సో ఇట్లా ఇచ్చారు చూడండి. ఆ లుక్ వేసుకుంటే చాలా డిఫరెంట్ స్టైలిష్గా ఉంటుంది.
పెద్ద గేరా వస్తుంది, డిజైనర్ వేర్ లాగా మేడం.
సో అంటే ఇవి నార్మల్గా అయితే మీరు బయట తీసుకుంటే single two thousand two thousand five hundred plus ఉంటాయి. ఇక్కడ మనకి టూ ఫైవ్కి టూ తీసేసుకోవచ్చు.
మేడం టూ ఫోర్కి టూ ఫోర్కి two madam.
Three piece sorry two two four అండి, నేను టూ ఫైవ్ అన్నా, ఇంకొక హండ్రెడ్ తక్కువే అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇది ఎలాంటి క్లాత్ అండి? బాగుంది cloth.
ఇది విచిత్ర సిల్క్ అని, ఇది కూడా ఇప్పుడు ఇట్లా వస్తుంది. వీటిల పైన కూడా డిజైన్స్. ఇది దుపట్టా హైలైట్, దీనికి కూడా లెనిన్ టైప్ వచ్చింది. ఇదంతా కూడా మీకు మంచి French bead work లాగా వచ్చింది, కర్దానా work, pearl work.
Thread work okay
hands కి కూడా మనకి ఇట్లా హైలైట్ అయింది. హ్యాండ్స్ కి కూడా సేమ్ వర్క్ కంటిన్యూ అయింది.
ఇచ్చారు.
బాటమ్ వచ్చేసి ప్లెయిన్ బాటమ్ వస్తుంది.
ఓకే,
కలర్ కూడా మంచి కృష్ణ బ్లూ కలర్.
అయితే మళ్ళీ ఆఫర్ బ్రేక్ చేయమని అలా కాదండి, టూ పీసెస్ అయితే తీసుకోవాలి. ఏవైనా టూ పీసెస్ తీసుకోవచ్చు. సైజ్ ఎలా అండి మనకి? ఏ సైజెస్ అవైలబుల్ ఉంటాయి?
ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి madam.
M to double X L. ఇది కూడా నీట్గా ఉంది.
ఇది ఒక మంచి పీస్, క్లాత్ కూడా అసలు falling material, dupatta organza type. కింద డ్రెస్ కి కూడా మీకు ఇట్లా ఆర్గాన్జా బార్డర్ వచ్చింది.
మిడిల్లో ఇట్లాంటివి ఇప్పుడు బాగా ట్రెండ్.
బాటమ్ కి కూడా మనకి ఇట్లా ఆర్గాన్జా బార్డర్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ కి, ప్యాంట్ కి, టాప్ కి సేమ్ కంటిన్యూ అవుతుంది.
ఎలా చూసారా, చాలా నీట్గా
ప్యాటర్నింగ్ అట్లా ఉంది. వన్ సైడ్ ఇట్లా వర్క్ వచ్చింది దీనికి, మంచి ఇట్లా వన్ సైడ్ వర్క్స్ కూడా బాగుంటది.
క్రాస్ ఇచ్చారు.
బటన్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు దీనికి. నార్మల్ రెగ్యులర్ బటన్స్ కాకుండా ఇట్లా డిఫరెంట్ పిరమిడ్ టైప్ లో బటన్స్ ఇచ్చాడు.
ఓకే, నైస్ వన్ అండి, కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ చూద్దాం.
ఇది కూడా పేస్టల్ కలర్లో వచ్చేసింది.
ఇది మంచి నోట్ కలర్ లో బాగుంది చూడండి. నోట్ కలర్స్ ఎప్పుడు రిచ్ లుక్ ఉంటాయి. దీని దుపట్టా హైలైట్ డిఫరెంట్ వచ్చింది. దుపట్టా కూడా త్రీ షేడ్స్ వచ్చినాయి. కాంబినేషన్ చూడండి మేడం ఎంత డిఫరెంట్ ఉందో. అది ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది దీనికి కూడా, మొత్తం థ్రెడ్ వర్క్, ఇది అంతా ప్రింట్ కాదు. ఇవి కూడా మీకు రియల్ మిరర్స్ తో వచ్చింది నెక్ దగ్గర కూడా.
ఓకే, చూసారా, ఇలా విత్ లైనింగ్ తోనే ఉంటుంది చూడండి. అది కూడా ఆఫ్ లైనింగ్ ఇవ్వలేదు, ఫుల్గా ఇచ్చారు. అది బాగా నచ్చింది, ఎందుకంటే కొన్నింటికి తెలిసిపోతుంటది లైనింగ్ ఎంతవరకు ఉంది అని. చూసారా, ఇది వచ్చేసి బాటమ్
దుపట్టా ఇట్లా మనం వేరే వాటిలకు కూడా వేసుకునేలాగా బాగుంది అన్నమాట.
పెరప్ చేసుకోవచ్చు. రెగ్యులర్ వేర్కైనా, ఆఫీస్ వేర్కైనా, ఫెస్టివల్ ఆర్ పార్టీ వేర్, ఎలాంటి కలెక్షన్ కావాలన్నా మీరు ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు.
పార్టీ వేర్ లో కూడా మీకు ప్రీమియం కలెక్షన్స్ కూడా ఉంటాయి.
ఓకే, అదే ఇవే
అంటే కుదిరితే మీరు కుదిరిన వాళ్ళకి ఒకసారి స్టోర్ విజిట్ చేయండి.
అంటే ఇవే ప్రైజెస్ కాకుండా ఇంకొంచెం పార్టీ వేర్ కలెక్షన్ చూడాలి, అలా హై రేంజ్లో అలా చూడాలనుకున్నా కూడా ఉంటాయండి. లైక్ త్రీ థౌజండ్లో, ఫోర్ థౌజండ్లో అట్లా అనమాట. బ్లాక్లో సూపర్బ్ ఉంది ఇది.
ఇదంతా సెల్ఫ్ వీవింగ్ వచ్చేసింది క్లాత్ కి కూడా. సేమ్ బాటమ్ కూడా మనకు అట్లనే కంటిన్యూ అయింది. బాటమ్ కూడా ప్లెయిన్ ఇవ్వకుండా అట్లా బాటమ్ కి కూడా మీకు వీవింగ్ లోనే వచ్చింది మంచిగా సేమ్ మెటీరియల్ తో.
సేమ్ క్లాత్లోనే బాటమ్ కూడా డిజైన్ చేశారు.
ఇదంతా కూడా బ్లాక్ కర్దానా వర్క్. ఈ దుపట్టాలో ఉన్న కలర్స్ హైలైట్ అయింది చూడండి మేడం నెక్ కి.
ఆ థ్రెడ్ వర్క్ తీసుకున్నారు. నెక్స్ట్ ఇంకా మంచి పింక్ కలర్లో ఉంది, చూద్దాం. బాగుంది అసలు. అంటే ఒక పండగ కళ వచ్చేస్తుంది అంటారు కదండి, పట్టులో ఇలాంటి కలర్ షేడ్ చూసినా అండ్ డ్రెస్లో కూడా ఎంత బాగుందో చూడండి.
అవును మేడం.
లైట్ షైన్ ఉంది క్లాత్లో, సాఫ్ట్గా ఉంది, వర్క్ కూడా నీట్గా ఇచ్చారు ఇట్లా విత్ బటన్స్.
సింపుల్ వర్క్ అయినా నీట్ గా మీకు
దుపట్టా ఇలా,
దుపట్టా డిజిటల్ ప్రింట్ దుపట్టా వచ్చింది.
ఇది కూడా దుపట్టాస్ అయితే కామన్ గా
ఫ్లోరల్ బాందిని ఫ్లోరల్ ఇట్లా మీకు వచ్చింది.
మిక్స్ లో ఇచ్చారు. బాటమ్ చూపిస్తారా, ప్లెయిన్ ఇచ్చేసి మనకి ఇక్కడ కింద వైపున లేస్ ఇచ్చారు.
సమోసా టైప్ బార్డర్ ఇచ్చేసారు దుపట్టాకి ప్యాంట్కి.
నెక్స్ట్ చూద్దాం, ఎల్లో షేడ్లో అండి, బాగుంది. అంటే సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అంటారు కదా, అలా ఉందన్నమాట. దుపట్టా కూడా డిజిటల్లో ఇప్పుడు చాలా ట్రెండ్ ఇది.
ఇది అవును madam, digital print multi colour వచ్చింది. ఎల్లోకి పింక్ కాంబినేషన్ కూడా ఎప్పుడు హైలైట్, ఎవర్ గ్రీన్.
ఎవర్ గ్రీన్ ఇది.
అవును మేడం.
ఇక ఫెస్టివల్స్కి, సంక్రాంతి లాంటి ఫెస్టివల్స్కి కానీ, ఇందాక ఏంటి ఎల్లో తీసుకుంటారు కదా, అలా కలర్ఫుల్గా చాలా బాగుందండి.
సంక్రాంతికి మెయిన్ ఎక్కువ ఎల్లో వేస్తారు కదా. బాటమ్ ప్లెయిన్ వచ్చేసింది.
అంటే ఈచ్ మనకి ట్వెల్వ్ హండ్రెడే పడుతుంది, కాకపోతే టూ పీసెస్ అయితే కోంబోలా తీసుకోవాలి, అందుకని చెప్పేసి two thousand four hundred rupees any two pieces అయితే తీసుకోవచ్చు.
ఇది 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 కూడా ఒక మంచి hit combination, evergreen combination.
ఇది
ఇది కూడా గ్రీన్ కి లైట్ గ్రీన్.
ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ ఇందాక మీరు విచిత్ర సిల్క్ అన్నారు కదా, దాంట్లో అంటే నార్మల్ వాష్ చేసుకునే విధంగా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ కూడా నీట్ ఉన్నాయి.
విచిత్ర సిల్క్. నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు మేడం.
దుపట్టా కూడా అంతే వర్క్ తో హైలైట్ చేశారు ఇక్కడ. బాటమ్ ప్లెయిన్ ఇచ్చారు.
దుపట్టా కూడా ఇట్లా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. బార్డర్స్ కి కూడా అంత థ్రెడ్ వర్క్ వచ్చింది. కింద పెద్ద బార్డర్ వచ్చింది వర్క్ తో కూడా. ఇదంతా కూడా మీకు ఆల్ ఓవర్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇక్కడ వర్క్ చూడండి ఎంత నీట్ గా ఉందో అసలు. వర్క్ కూడా మీకు హైలైట్ వర్క్ ఉందన్నమాట. ఆ బార్డర్స్ కి, హ్యాండ్స్ బార్డర్స్ కి కూడా ఇట్లా వర్క్ వచ్చేసింది.
ఎట్లా ఇచ్చారు.
అక్కడక్కడ దుపట్టా కలర్ ఇక్కడ హైలైట్ చేశారనమాట. బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ఇదే కలర్ సెల్ఫ్ లో వచ్చేస్తుంది.
నెక్స్ట్ బ్లాక్ లో చూపిస్తున్నారండి, బాగుంది. మీ అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా బ్లాక్ లో మంచి మంచి డ్రెస్సెస్ చూపించారు.
అవును మేడం, బ్లాక్ ఎక్కువ అడుగుతారు.
స్పెషల్ ఓకే
మోస్ట్లీ బ్లాక్ కూడా తొందరగా పిక్ చేసేసుకుంటారు.
రన్నింగ్ మీ దగ్గర బాగా చూసారా అసలు దుపట్టా ఎంత హైలైట్ ఉందో. బనారస్ శారీ చూస్తాం కదా, అలాగే ఉందండి మొత్తం కూడా దుపట్టా.
దుపట్టా మొత్తం కూడా వీవింగ్ మేడం. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ కూడా మీకు ఇట్లా వీవింగ్ వచ్చేస్తుంది అనమాట.
అండ్ ఇక్కడ టాప్ లో చూసుకుంటే కనుక ఎంత బాగా ఇచ్చారో వర్క్. అక్కడ ఎలాంటి వీవింగ్ తీసుకున్నారో ఇందులో థ్రెడ్ వర్క్ కూడా సేమ్ కలర్స్ పింక్ అట్లా మ్యాచింగ్ తీసుకున్నారు.
ఇట్లా బుట్టీస్ కూడా మీకు అట్లా కట్లీ వర్క్ లాగా వచ్చింది.
విత్ లైనింగ్ వస్తుంది. బ్లాక్ ఫేవరెట్ ఉన్న వాళ్ళకి ఫాస్ట్గా తీసేసుకోవచ్చు. ఇంకో కలర్ చూద్దాం. ఇది కూడా పికాక్ బ్లూలో అండి, మంచి కలర్, ట్రెడిషనల్గా ఉంటుంది. సో దుపట్టా కూడా హైలైట్గా ఇచ్చారు. ఫోర్ సైడ్స్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో దుపట్టా అనేది హైలైట్ చేశారు. ఇక్కడ కూడా నెక్ ప్యాటర్న్ ఇస్తూ మంచి స్టోన్ వర్క్తో డిజైన్ చేశారు. మధ్య మధ్యలో కూడా ఈ విధంగా సీక్వెన్స్ అండ్ వర్క్ బూటీస్ ఇచ్చారు. ఇది బాటమ్కి కూడా
బాటమ్ కి కూడా బార్డర్ వచ్చింది ఇట్లా Same work.
ఎట్లా చూడొచ్చు. Next చూద్దాం. సో ఒక్కసారి విజిట్ చేయండి స్టోర్కి, ఎందుకంటే ఇక్కడ కొన్ని చూస్ చేసుకొని కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాము. సో మీరు వస్తే కనుక కలెక్షన్ చాలా చూసుకోవచ్చు. బాగుందండి ఇది కూడా. అసలు కలర్ సంపెంగ ఎల్లో అంటాం కదా, అలాంటి షేడ్,
అవును మేడం, కలర్ కూడా డిఫరెంట్. చందేరి క్లాత్ ఇది. ఇది మొత్తం కూడా చికెన్ కర్రీ లాగా వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది వర్క్, కింద వర్క్ కూడా with lining.
చందేరి క్లాత్ with lining
Dupatta Banaras లో Contrast dupatta వచ్చింది.
Banarasi.
ఇది బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది.
ఇక్కడ హ్యాండ్స్కి కూడా ఈ బార్డర్ లాగా నీట్గా వర్క్ అయితే ఇచ్చారు. So two thousand four hundred rupees, any two pieces అయితే మస్ట్ తీసుకోవాలి.
వీనెక్ ప్యాటర్న్ లో ఉన్నాయి, ఆలియా కట్ లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదండి, ఇది ఫ్యాబ్రిక్
ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ మేడం.
మస్లిన్ లో
మస్లిన్ లో ఇది కూడా డిఫరెంట్ కలర్. ఇది
ఎక్కువ చూడ జనరల్ గా ఒకసారి చూడొచ్చు.
అవును,
ప్యాటర్న్ అయితే బాగుంది, నీట్
దుపట్టా హైలైట్. ఇట్లా సింపుల్ ప్లెయిన్ దుపట్టాకి బార్డర్ వచ్చేసింది అనమాట.
డిజైన్ చూడడానికి అయితే ఇక్కత్ ప్యాటర్న్ ఉందండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ ఇవన్నీ ఇంకా
ఇవి కూడా బాగా రెగ్యులర్ గా సేల్ అవుతుంది మేడం. హిట్ ప్యాటర్న్ ఇది కూడా.
ఆఫీస్ వేర్ కి
బాటమ్ ఇట్లా వచ్చింది ప్రింటెడ్ లో, ప్లెయిన్ ఇవ్వకుండా ఇట్లా ప్రింటెడ్ బాటమ్ ఇచ్చారు. Office wear, daily wear, rough and tough use చేయొచ్చు.
బాగుంటుంది, కంఫర్ట్ ఫ్యాబ్రిక్ తో. ఇంకొక పీస్
ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంది.
అసలు ఈ దుపట్టా హైలైట్ చేశారు దీనికి, ఎందుకంటే ఇది కొంచెం సింపుల్ గా తీసుకున్నారు కదా. కట్ వర్క్ దుపట్టా చూసారా ఎంత బాగుందో.
కట్ వర్క్ లాగా వచ్చింది.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర.
బాటమ్ ప్లెయిన్ వచ్చింది. దుపట్టా కూడా అంతా ఇట్లా వర్క్ వచ్చింది ఆల్ ఓవర్ దుపట్టా కూడా.
మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్లో కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఇన్ కేస్ ఇంకా కలెక్షన్ తీసుకోవాలి, ఇంకొన్ని డిజైన్స్ కలర్స్ అట్లా చూసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. ఇది ఫ్రంట్ ఓపెన్ ఇచ్చారు.
ఫ్రంట్ స్లిట్ వచ్చింది కింద దీనికి. ఇప్పటిదాకా స్ట్రైట్ కట్ చూసాం కదా, ఇట్లా స్ట్రైట్ కట్ వచ్చింది. ఫ్రంట్ చిన్న స్లిట్ వచ్చింది, పైన ఇట్లా బీట్స్ లాగా వచ్చింది.
ఈ విధంగా
ప్యాంట్ బార్డర్ ఇట్లా వచ్చింది, బాటమ్ కి కూడా ఇట్లా. ఇక్కడ ఉన్న లేస్ ప్యాంట్ కి హైలైట్ అయింది అనమాట.
ఏదైతే బాటమ్కి ఇచ్చి
దుపట్టా ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది. సేమ్ దుపట్టా కూడా మనకు బార్డర్స్ ఇచ్చారు. స్టోల్ టైప్ దుపట్టా అనమాట, స్టోల్ స్టైల్.
ఇది ఇంకా డిఫరెంట్ ఉందండి. ఇది
ఇది కూడా muslin fabric, different colour combination. ఈ ప్రింట్స్ అసలు వేసుకుంటే హైలైట్ ఉంటాయి మేడం. చూడ్డానికి సింపుల్ ఉన్నా కాలర్ వచ్చేసి నెక్ వర్క్ వచ్చింది.
అనిపిస్తాయి కానీ
ఇందులో ఒక త్రీ ఫోర్ ప్రింట్స్ ఉంటాయి రెగ్యులర్ గా కూడా మన దగ్గర.
ఓకే.
ఇదే కలర్ అని కాదు, ఇందులో ప్రింట్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ప్రింట్స్ కూడా వచ్చేసాయి అనమాట. ఇది
ఇది ఇదైతే విత్ లైనింగ్ కాదు, ఓన్లీ ఇట్లా మస్లిన్.
ఇది విత్ లైనింగ్ కాదు. మస్లిన్ కి మోస్ట్లీ లైనింగ్స్ ఉండవు.
ఆహా,
విత్ దీనికి అయితే ఇది మనకి ఆఫీస్ వేర్ కి జీన్స్ పైన అట్లా కూడా మనం పేర్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. టూ పీస్ సెట్ అండి ఇదైతే. నెక్స్ట్ చూద్దాం. కొంచెం అంటే బాటిల్ గ్రీన్ షేడ్ ఉంటుంది కదా,
మంచి గ్రీన్ వర్క్ హైలైట్ దీనికి. నెక్ కున్న వర్కే బార్డర్స్ కి కూడా ఇట్లా మంచి వర్క్ వచ్చింది, నీట్ వర్క్.
పార్టీ వేర్ స్టైల్ బాగుంది వర్క్ కూడా.
దుపట్టా ఇట్లా, ఇది వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి దుపట్టా సింపుల్ వచ్చింది అనమాట మనకి.
జరీ లైన్స్ ఇస్తూ దుపట్టా డిజైన్ చేశారు. బాటమ్
ప్యాంట్ కూడా మీకు ప్లెయిన్ వచ్చేసింది.
ఇలా నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా స్ట్రైట్ కట్లోనే. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
Floral dupatta organza light weight ఉంటుంది. ఇదంతా కూడా కట్ వర్క్ వచ్చేసింది దీనికి నెక్ కి. దుపట్టా ఫ్లోరల్.
చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది చాలా
ఇది కూడా hit pattern madam.
Trendy collection అండి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసేయచ్చు విత్ లైనింగ్.
నెక్ కి ఇట్లా హైలైట్ అయింది.
ఇలా
ఇది దుపట్టా కూడా మీకు చూసారు, అన్ని light weight falling material, stiff గా అట్లా నించోకుండా ఫాలింగ్ మెటీరియల్ ఉంటది.
అలా లైక్
ఇది ఆన్లైన్ లో కూడా ఇప్పుడు full hit pattern, trending pattern.
Trending. Hit pattern. మళ్ళీ మంచి ట్రెడిషనల్ స్టైల్లో yellow colour pattern
All over వచ్చింది. ఎల్లోకి మీకు మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది కింద వరకు కూడా. ప్లస్ దుపట్టా హైలైట్. దుపట్టాకి ఇట్లా మీకు అన్ని కలర్స్ మిక్స్ ఉన్నాయి చూడండి, red, green, yellow, three colours తోని బాగా వచ్చింది పీస్.
బాగుందండి. విత్ లైనింగే వస్తుంది, చాలా బాగుంది. అంటే సెల్ఫ్ కదా, బాటమ్ ప్లెయిన్ వస్తుంది, లుక్ బాగుంటుంది.
బాటమ్ ప్లెయిన్ వేసుకుంటే మస్తు లుక్ వస్తుంది మేడం చున్నీతో.
ఫెస్టివల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా బడ్జెట్లో వస్తున్నాయి ఆఫర్లో. Two thousand four hundred rupees any two pieces.
ఇది బాందని స్టైల్ అయితే ఎప్పుడు ఇది కూడా దుపట్టా.
అసలు ఎవర్ గ్రీన్, ఎప్పుడు రన్నింగే.
సో బాందని దుపట్టా ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది దీనికి కూడా. మొత్తం ఏది నార్మల్ లేకుండా అన్ని వీవింగ్ వర్క్ ఏవో ఒకటి మీకు ప్యాటర్న్ వచ్చేస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్ లోనే మీకు బెస్ట్ ప్రైస్ లో best collection.
బెస్ట్ వస్తుంది. Okay, and pink చూసారా, బాగుంది ఇది కూడా. పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ లాగా
పింక్ కి ఎల్లో వచ్చింది, బనారస్ మల్టీ కలర్ వచ్చింది, బాల్స్ టైప్.
ప్యాటర్న్. దుపట్టా ఇక్కడ చూడండి, నీట్ వర్క్.
ఆర్గన్జా దుపట్టాకి బనారస్ వచ్చింది మేడం. అట్లా
ఓకే, ఇలా ఇలా వచ్చింది చూసారు, ఈ విధంగా అనమాట. ఇలాంటివి చాలా ఉంటాయి. స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేసేయండి. చెప్పాను కదా, అప్డేటెడ్ కలెక్షన్ రోజు రోజు వీళ్ళ దగ్గర వచ్చేస్తూనే ఉంటుంది, కొత్త కొత్త కలెక్షన్స్ అనేవి. సో అందరూ అడుగుతారు కదా, ఆలియా కట్లో కూడా వచ్చేసాయండి.
ఆలియా కట్స్ లో మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద ప్రింటెడ్ స్టైల్లో నెక్ దగ్గర ఇట్లా వర్క్ వచ్చింది. దుపట్టాకి అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
ఓకే,
బాటమ్ ప్లెయిన్ వచ్చింది. ఇందులో ఇదే ప్రింట్ అని కాదు మేడం, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి అన్నమాట ఇలా. సో ఒకటే అందులో ఇలా కాకుండా ఇట్లా ప్రింట్స్ వేరే వేరే ఎన్ నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉంటాయి, మీరు అట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా సేమ్ దీంట్లోనే పింక్ వచ్చింది చూడండి. ఇట్లా చాలా ఉంటాయి సేమ్ ప్రైస్లోనే ఇప్పుడు,
సేమ్ ఆఫర్లోనే. బయట మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ లేవు మేడం. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్, ఇంకా ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్.
తక్కువ లేదు. అవును, మాస్లిన్లో అది కూడా ఆలియా కట్లో ఎంత బెస్ట్ ప్రైస్ అండి.
నైరా, ఆలియా ప్లస్ నైరా.
నైరా సో మిస్ చేసుకోవద్దు, ఒకసారి వచ్చి చూడండి. ఆ, చూస్తే ఇంకా మీరు సాటిస్ఫై అవుతారు, ఇంకా ఎక్కువ డిజైన్స్ అనేవి చూసుకోగలుగుతారు. చెప్పాను కదండి, చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ ప్రైస్ ఈ ఆఫర్స్ అనే కాదు, ఇంకా ఎక్కువ రేంజ్లో తీసుకోవాలి, ఇంకొంచెం పార్టీ వేర్ కలెక్షన్ కావాలి, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ రేంజ్లో అలాంటివి కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. వీడియో అయితే చూసారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.